హాయ్ అండి. నేను చాలా రోజులైంది వీడియో చేసి. అండ్ నేను thanks చెప్పాలనుకున్నాను రహీం షేక్ గారికి, నెక్స్ట్ రామ్ ప్రసాద్ గారికి. ఇద్దరు కూడా నాకు కామెంట్ చేసి అడిగారు. అంటే నేను మొన్న అంటే చాలా రోజులు అయిపోయింది క్రితం బెంగళూరు వెళ్ళి nimhans hospital గురించి చేశాను కదా షార్ట్, దానికి రిప్లై ఇచ్చి ఏంటండి ప్రాబ్లం అంటే తగ్గిందా లేదా అని అడిగారు. Thank you very much. And ఏంటి ప్రాసెస్ ఏంటి అక్కడికి వెళ్ళడానికి, యాక్చువల్ అక్కడ ఎలా ఉంది అని అడిగారు. అండ్ దానికి వచ్చే నేను సమాధానం చెప్తున్నాను. యాక్చువల్లీ అక్కడ ప్రాబ్లం అయితే తగ్గుతుందండి. అంటే మాకైతే మాకు ఎక్స్పీరియన్స్ అయ్యిన బట్టి నేను చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఈ వీడియో రీచ్ అవుతుందా లేదా అని చెప్పేసి నేను వీడియో చేయడం మానేశాను. వ్యూస్ కూడా రావట్లేదు. ఇంకా పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేయడానికి టైం సరిపోక కూడా నేను చేయట్లేదు. అండ్ మీరు కూడా నాకు కామెంట్ ఇట్లా చేస్తూ ఉంటే నాకు కూడా కొంచెం ఓకే, ఎవరో ఒకరు చూస్తున్నారు, వాళ్ళకి ఏంటంటారు, వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని నాకు అనిపిస్తుంది. యాక్చువల్లీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందే నా ఎక్స్పీరియన్స్ వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళ ప్రాబ్లమ్ ఎంతో కొంత క్యూర్ అవ్వడానికి. అంటే నాకైతే మాత్రం ఎవరు చెప్పిన వాళ్ళు ఎవరు లేరండి. ఎందుకంటే నాకు అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలియదు. అందరూ అనుకుంటారు ఆటిజం అంటే ఒకేలా ఉంటుంది అని చెప్పేసి, అది కాదు, 100 రకాలుగా వేరియంట్స్ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. నేను వచ్చేసి నాకు బెంగళూరు వెళ్ళమని చెప్పేసి ఒక డాక్టర్ సజెస్ట్ చేశారు. అతను న్యూరో డాక్టర్ అనమాట. సో చాలామంది కూడా చెప్పారు. నాకు తెలిసిన ఒక అమ్మాయి కూడా చెప్పింది, వాళ్ళ అబ్బాయికి అక్కడ తీసుకెళ్ళిన తర్వాత 3 మంత్స్ మెడిసిన్ రాశారు. సో దాని ద్వారా వాళ్ళకి మాటలు వచ్చేసాయి, మాట్లాడుతున్నాడు వాళ్ళ అబ్బాయి అని చెప్తే, సర్లే ఏంటి అసలు ప్రాబ్లం, వీళ్ళకైతే ఆటిజం కాదు, నేను రీసెర్చ్ చేసిన ప్రకారం మా పిల్లలకైతే ఆటిజం కాదు, మరి ఏంటి ఎందుకు ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి ఇంకా తెగించేసి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే అక్కడికి వెళ్తే క్యూర్ అవుతుందని చెప్పలేము. కాకపోతే ఏంటంటే మీకు ఏంటి ప్రాబ్లం అన్నది డెఫినెట్గా తెలిసిపోద్ది. అసలు అక్కడ అంటే మీ అబ్బాయికి ప్రాబ్లం ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటని తెలిసిపోద్ది. నాకు వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ వెళ్ళి కలిసేసాము. న్యూరో ఫస్ట్ సైకియాట్రిస్ట్ కలిసాము, తర్వాత న్యూరో కలిసాము, న్యూరో డిపార్ట్మెంట్కి. నెక్స్ట్ సైకాలజీ డిపార్ట్మెంట్కి వెళ్ళాము, నెక్స్ట్ స్పీచ్ డిపార్ట్మెంట్కి వెళ్ళాము, స్పెషల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళాము, ఇంకా ఓటీ డిపార్ట్మెంట్కి కూడా వెళ్ళాము, ఆక్యుపేషనల్ థెరపీ డిపార్ట్మెంట్కి. మొత్తం వెళ్ళిన తర్వాత నాకైతే తెలిసింది ఏంటంటే మా పిల్లలకి అంటే జెనెటిక్ ప్రాబ్లమ్ ఉందని తెలీదు. టెస్ట్ చేయమన్నారు. ఓకే అని చెప్పేసి టెస్ట్ చేయించేసాము. చేయించేసి 1 మంత్ అయిన తర్వాత రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళాం. వెళ్తే ఏమైందంటే వాళ్ళకి జెనెటికల్ ఎంజిలోమెన్ డిజార్డర్ ఉంది అని చెప్పేశారనమాట. వాళ్ళైతే ముందే చెప్పారు, జెనెటిక్ ప్రాబ్లం కానీ బ్రెయిన్ ఇష్యూస్ ఉంటే మాత్రం మెడిసిన్స్ ఉండవు అని చెప్పేసి. వాళ్ళు మాట్లాడిన ప్రకారం, వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే డెఫినెట్గా వీళ్ళకి మెడిసిన్స్ అయితే ఉండవు, బ్రెయిన్లో ఫిట్స్ ఉంది కాబట్టి అది రాకుండా ఏటంటే మెడిసిన్ ముందైతే ఏం వాడానో నేనైతే మాత్రం లెవెపిల్ రాశారు నాకు ఇక్కడే. న్యూరో దగ్గరికి వెళ్తే లెవెపిల్ రాశారు. అది కూడా మా చిన్న పాపకి, పెద్ద పాపకి యాక్చువల్లీ కనిపించదు. చిన్న పాపకి అయితే కొంచెం షివరింగ్ అంటే బయట కనిపించదు కానీ మెడిసిన్ అయిపోతే మాత్రం షివర్ వచ్చేసి ఒక్కసారి పడిపోద్ది కూర్చొని కూర్చొని, లేకపోతే నిల్చొని నిల్చొని. సో అందుకే తనకు ఒక్కదానికి వాడుతున్నాను. అది డోసెస్ మార్చి చెప్పాను అంతేగాని వేరేగా అక్కడికి వెళ్ళిన తర్వాత మెడిసిన్ ఇది అంటే రాయలేదు. కానీ అలాగే తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. మా ఫ్రెండ్స్లోనే చాలామంది ఉన్నారు, తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడికి వెళ్ళి ప్రాబ్లం తెలుసుకొని ఓకే ఇది అని చెప్పేసి వాళ్ళే రాస్తారు. ఇంకా మీరు అక్కడికి వెళ్ళాలనుకుంటే మాత్రం చాలా పేషెన్స్ ఉండాలి, చాలా అంటే చాలా పేషెన్స్ ఉండాలి. ఎందుకంటే నాకు మార్నింగ్ నేను 3 o'clockకి, మార్నింగ్ 3 o'clockకి ఓపీకి వెళ్తే రాయించుకోవడానికి 10 o'clockకి నాకు ఓపీ రాశారు. నేను అక్కడ వెయిట్ చేస్తే 12 గంటలకి నాకు మొత్తం టోటల్గా చూపించుకోవడం రావడం జరిగిందనమాట. మళ్ళీ ఏంటంటే అక్కడ ఓన్లీ ఒక్క పూట చూస్తారు, అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకే చూస్తారు. మధ్యాహ్నం నుంచి కూడా ఓపీస్ అస్సలు చూడరు. మీరు వెళ్ళాలనుకుంటే మార్నింగే వెళ్ళండి. అంటే తెలుసు మీకు అక్కడికి వెళ్ళినాక మీకు ప్రాబ్లం ఏంటనేది తెలుస్తుంది, సొల్యూషన్ కూడా దొరుకుతుంది. నేనైతే అది సజెస్ట్ చేస్తాను. మన ఇండియాలోనే nimhans తప్ప మరి ఇంకే మెంటల్ హాస్పిటల్స్ కానీ, అంటే యూనివర్సిటీ వచ్చేసి మన ఇండియా మొత్తానికి బెంగళూరులో ఒక్కటే ఉంది nimhans. సో మీరు అక్కడికి వెళ్ళి ప్రాబ్లం ఏమున్నా కూడా క్లియర్ చేసుకోవచ్చు. మాకైతే థెరపీస్ సజెస్ట్ చేశారు. మరి ఇంకా ఏం చేసినా కూడా ఏం లాభం లేదని చెప్పారు. ఇంకా స్పెషల్ ఎడ్యుకేషన్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసిన తర్వాత వాళ్ళు సెల్ఫ్ అయితే చేసుకుంటారు, కానీ నార్మల్ వాళ్ళతో కానీ మీరు కంపేర్ చేసుకోకండి, వాళ్ళు సెల్ఫ్ పనులు అయితే వాళ్ళు చేసుకుంటారు అన్నారు. సో నాకు అదే హ్యాపీ అనిపించింది. సర్లేండి మేము నేర్పించుకుంటాం, థెరపీస్ చేయించుకుంటాం అని చెప్పేసి వస్తాము. ఇంకా మీరు ఇంకా అక్కడికి వెళ్ళి ఏం చేయాలి ఏం చేయాలి అని కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇంకేం కావాలన్నా నాకు డౌట్స్ అడగండి, నేను చెప్తాను. అండ్ అక్కడ తీసిన వీడియోస్ కూడా ఉన్నాయి. మీరు ఎట్లా వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి, అక్కడ వెళ్ళిన తర్వాత ఏం చేయాలో ప్రతి ఒక్కటి చెప్తాను. మనీ అంటారా, మనీ అయితే మాకు ట్రావెలింగ్కే అయ్యింది, కానీ అక్కడ ఓన్లీ జెనెటిక్ ఇది ఉంది కదా, జెనెటిక్ కోసమని టెస్ట్ చేయించారు కదా, దానికే అయ్యింది తప్ప మరి ఇంకా దేనికి కూడా మాకు అవ్వలేదు. అండ్ ఓపీ కూడా 20 రూపీసే. మీరు అక్కడికి వెళ్ళి హాస్పిటల్ అయితే ఖర్చు ఏమి ఉండదండి, ఒక్క మీరు ఉండడానికి అండ్ ట్రావెలింగ్కే మీకు ఖర్చు అయితే అవుతుంది, కానీ తినడానికి తప్ప ఇంకా అక్కడ హాస్పిటల్ ఖర్చులు అంటే ఏముండదు. ఒక్క టెస్టులు రాస్తే అవి వేరేగా మనం చేయించుకోవాలి, దానికైతే కంపల్సరీగా తీసుకుంటారు. ఇంకా ఉండడానికి కూడా అక్కడ అడ్మిట్ అయితే కానీ వాళ్ళు చెప్తారు. ఇంకా ఏ డీటెయిల్ కావాలనుకున్నా నాకు అడగండి, నన్ను కామెంట్ల ద్వారా అడిగితే నేను సజెస్ట్ చేస్తాను. ఓకేనా? Thanks అండి, బాయ్ అండి, అండ్ thank you. ఇలా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగైతే నేను మీకు ఇంకా ఎన్నో చాలా చెప్పాలి. అసలు చెప్పాలంటే బోల్డ్ అని ఉన్నాయి. అసలు నా లైఫ్లో జరిగినవి చాలా ఉన్నాయి. మీకు మా ఫ్రెండ్స్ అంటే వాళ్ళ పిల్లలు ఎట్లా ఇదయ్యారు, ఇంకా మా పిల్లలు కూడా కొంచెం అప్డేట్ అయ్యారు. సో అవి కూడా చెప్పడానికి ఏమైనా మీకు హెల్ప్ అవుతాయా అని చెప్పేసి ప్రతి ఒక్కటి నేను చేస్తాను. మీరు అడగండి, మీరు అడిగి లైక్ చేసి నాకు షేర్ చేస్తే ఎంతో కొంత రీచ్ అవుతుంది వేరే వాళ్ళకి, వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడాలి కదా. ఎందుకంటే ఈ విషయం ఎవరు చెప్పరు. ఎందుకంటే మన nimhans గురించి నేను ఎంత వెతికాను యూట్యూబ్లో, ఒక్క తెలుగు వాళ్ళు కూడా లేరు. ప్రతి ఒక్కరు హిందీలోనే చెప్తున్నారు, ఏంటనేది అర్థం కాదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. సో అందుకని మీకు కావాలంటే చెప్పండి, నేను అక్కడ వీడియోస్ ఉన్నాయి తీసి పెడతాను కూడా. ఓకేనా? బాయ్ అండి, thank you very much.